బాగా షాంపూలు పెట్టుకుంటే నాకు బాగా జుట్టు పెరుగుతాయి. ఈ చిన్న జుట్టు టెన్ రోజుల్లో ఉండాలి. అవ్వో, నేను రోజు నెట్ మీద స్నానం చేస్తా. అవ్వో, నువ్వు ఇదేం చేస్తాన్నా?
ఉట్టిగానే గడ్డపార రాకుతాను. అబ్బో మా అరే పొరి నీ ఊరికినే
అరే శ్రీ, నా ఫోన్లో నీ వీడియోస్ ఉన్నాయి, ఉంచాలా డిలీట్ చేయాలా?
నా వీడియోస్ ఏంటిరా?
అవేరా పోయిన సంక్రాంతి ముగ్గులేసినాయి, మీ సాతికుని చిట్టమ్మ కొట్లాడినాయి, అవిటికి వెనక ముంగట కొన్ని వీడియోలు చేసి ఎడిటింగ్ చేసి కొత్త వీడియో తయారు చేస్తా అంటే ఆ సంక్రాంతి పోయి మళ్ళీ ఈ సంక్రాంతి వచ్చాయి, ఇది కూడా వీకింది.
సంక్రాంతియా? అమ్మతోడా అప్పుడే సంవత్సరం అయిపోయింది కానీ ఇప్పటిదాకా మనం ఒక్క వీడియో కూడా తీయలేదా రా?
ఇక మనం వీడియోలు తీస్తాక కాలం ఆన్నే ఆగుంటుందా ఏంది?
అది నిజమేరా, కాలం కలిసి రాకపోవడం అంటే ఇదే. సప్పుడే అదే పోయింది.
ఇంకా నయం, ఆ ట్వంటీ ట్వంటీ మళ్ళీ తీసుకపోలే, సంబరపడు. సరే కానీ ఇంతకీ వీడియోలు ఉంచాలా డిలీట్ చేయాలా?
వద్దులేరా, డిలీట్ చేయి. పోయిన సంవత్సరం అంత ఏం మంచిగా జరగలే, అంతుంటే ఈ సంవత్సరం మంచిగా కొత్త వీడియోలు తీసుకుందా. ఈ కంచి నాకు కూడా మంచిగా మంచి రోజులు స్టార్ట్ అవుతాయి.
సరే మరి అన్ని డిలీట్ చేస్తానా?
చేసే అన్నీ చేసే.
అరే గడ్డపరీరా, ఇంటికాడ కొంచెం పని ఉంది.
ఆగాగు, ఊళ్ళు ఇది ఒకటే గడ్డపారు ఉందారా, వాళ్ళ నడకపో లే.
అయ్యో నేను అటే ఉంచుకోరా, తెల్లారి తీసుకొత్తి.
అంతుంటే తెల్లారే తీసుకపో, నాకు ఇప్పుడు పని ఉంది లే.
ఇప్పుడు ఈ రాత్రి గడ్డపారతో ఏం పని చేస్తారు?
అంటే నా పెయ్యిల ఐరన్ తక్కువ ఉందట, దీన్ని పట్టుకొని రాత్రి అంతా వంటే ఎక్కువ అవుతుందట డాక్టర్ చెప్పిండు.
ఈ మధ్యలో అట్లా కూడా పెరుగుతుందా?
అమ్మాయి చదువుకోవడానికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతానే, వచ్చేసరికి చీకటి అవుతుంది కావచ్చు. నేనంటే ముందే చెప్తాన్నా, పోతాన్నా, బాయ్.
ఇదేంది ఇది ఇంకా అత్తలేదు, కొంప తీసి మర్చిపోయి సప్పుడేక వన్నదా ఏంది? అరే గింత లేట్ ఏందే?
అబ్బా అదే నాకు కూడా బడా టైం పోవడానికి
కానీ ఏ టైంకు పడితే ఆ టైంకు పోతే అనుకున్న టైంకు పని అవుతుందా?
మా అవుతుంది బొంది ఎంతసేపు బావా, దెబ్బ దెబ్బ అవుతుంది, అర్ధ గంటలు అవుతుంది.
అది నీకు ఆడికి ఏనో వాళ్ళు అర్థమవుతుంది.
సరే ఇగో గిప్పికాసు పట్టుకో.
నా అవ్వ ఇదేం పికాశ గిట్లుంది.
అబ్బా ఇక మనం చేస్తున్నాం కమ్మటి పని అని క్వాలిటీలు కూడా చెక్ చేస్తున్నావా?
అది నిజమే. ఇక మనం బొంద తాగుతున్నాం కానీ తుషి బొల్లు గిట్ట పికాసి చేసి ఇస్తారా ఏంది?
సరే ఇది కూడా పట్టుకో.
బా బావా నువ్వు ఇక్కడ నుండి, నేను టక్కన ఇంటికి టక్కనత్తా.
ఏ మెల్ల మెల్లం గురికే, మళ్ళీ ఏమన్నా జారి పడ్డవే అనుకో, ఇక ఏ నెలకు దావుడు అవుతుంది ఏమో. ఇది బాగానే బరువు ఉన్నది, ఇది అంతగానే ఏం తెస్తుంది? గారెలు సకినాలు కూడా తెస్తుంది. అబ్బా ఏంటి దండలు, బాటిలు, రుద్రాక్షలు, ఇక బాగానే పట్టుకొస్తుంది. దబ్బ దబ్బ తాగితే అర్ధ గంటలు కాదా అంది, తినడానికి అయితే బాగానే పట్టుకొస్తుంది.
నడు నడు పోదాంపా.
అంత ఉరుకులాడుకుంటూ ఉరుకున్నావు, అంత ఇంపార్టెంట్ ఏం మర్చిపోయినావే?
గాజులు వేసుకుని మర్చిపోయినా.
నీ సోకు సైకిల్ దొక్క, మనం పోయే శ్మశానానికి సన్మానానికి కాదు.
మా తెలుసు మనం పోంగరంగ ఎదురైంది అనుకో, ఏదో ఊరికి ఎత్తాను మనం కవర్ చేయొచ్చు, అందుకే ఇట్లా తయారయ్యి వచ్చిన.
ఆహా అది నిజం. చిక్కదు
అవన్నీ ఏం పట్టుకుంటావు? అలకట అలకటి నాకు నేను పట్టుకుంటా.
ఇది పట్టుకో, ఇది అల్కానే, ఇది కూడా అల్కానే పట్టు.
ఇందా తిన్నావా బావా?
తిన్నా.
అబ్బా టక్కన పోయి టక్కన వద్దాం, బాగా చీకటి అయితే నాకు భయం అవుతుంది.
ఇప్పుడు ఎంత అవుతుంది?
ఎనిమిది అవుతుంది.
ఎనిమిది. ఇది చలికాలం కాబట్టి ఎనిమిది అయినా ఇక్కడ ఎవ్వరు లేరు. అదే ఎండాకాలం అయి ఉంటే పదైనా వండపు.
ఇదేంటి నా తోల బండ పెట్టిల్లు?
అరే చూసి
అగో మీరు ఇంత రాత్రి రెడ్పోతాళ్ళు.
ఎటుపోతే నీకెందుకు పీకో.
వాళ్ళకన్నా చెప్తా అంటావా?
ఏమో
సరే సరే తప్పదు.
అంటావు, పొల్లు ఎదురైంది.
అయితే ఏమైంది
పిల్లి ఎదురైనా ఏం కాదు కానీ పొల్లు ఎదురు కావద్దు.
అనేవాళ్ళు అన్నారే,
విక్రమార్కుడు సినిమాలో రవితేజ అన్నాడు.
కమ్మటి ముచ్చట అన్నాడు. దా పూడికిన పిల్లలు దేవుళ్ళతో సమానం అట్లా అంటారా అని పాడు. అవును మీ వాళ్ళకి ఏం చెప్పినా మరి?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చదువుకుంటా అని చెప్పిన.
అబ్బా చదివే లేకుండా మంచిగా కావాలి చేసిన.
అబ్బా మస్తు పొగత్తాంది. కొత్తదా బావా?
ఇది అవుతాన్నాం కానీ తీసుకొని వచ్చిన.
అయినా ఈ గ్యాస్ ఉన్న దీపం ఎందుకు తెత్తన్నావు? దుబాయ్లో అటు తెత్తే అయిపోవుగా.
అదైతే ఊరవతలకు ఆన్ చేస్తే ఊళ్ళోకి వెలిగత్తది. అసొంటప్పుడు అవసరమానే? ఇక మనం బొంద తాగుతున్నాం కానీ ఊరోళ్ళందరికీ తెలియాలన్నా.
అది నిజమే. అబ్బా ఇంకెంత దూరం బావా, అప్పుడెప్పుడో ఊరు దాటినాం.
ఆగి వచ్చినాం
వచ్చినావా? మరి ఏడాది అప్పుడు
ఇక్కడనే.
ఇక్కన్నా? ఇక్కడంటే ఈ చీకట్లు ఎక్కడని తవ్వుతాం బావా? వెలుగున్నప్పుడు ఎతికి ఇంతేదన్నా ఎరక పెట్టుకుంటే అయిపోవు.
నాకు మా ఏరికే అది అట్టుగానే ఏర్పడుతుంది. ఈ చెట్టు దగ్గరనే ఎక్కడో ఉండాలి.
ఏమో ఈ చీకట్లు ఎక్కడన్నా తవ్వుతాం. ఆ బొంద దొరకటట్టు లేదు బావా, సప్పుడే కిందికి పోదాంపా.
నువ్వు మంచిగానే ఉన్నావు. అది ఇక్కడ ఎక్కడో ఉండాలి. రాళ్ళ కుప్పలు ఎక్కువ ఉంటుంది.
వెనకటి బొందలు కదా.
కొంపదీసి నేను ఎక్కిందాదా?
ఏ ఎక్కినవే? అవునుగానే దయ్యం పట్టిందానే గట్లొడతావు.
అంటే భయం కాదా?
ఇక నీకు భయం అయితే నాకు భయం పుట్టేటట్టు అని.
అది కాదు బావా, ఏమన్నా అయితే?
అలా పానం ఉన్న నేను బండ పెట్టలేదే, చచ్చిపోయినాకనే బొంద పెట్టిల్లు. పది మంది ఎక్కినా ఏం కాదు.
అచ్చి నేను అన్నది నాకు బావా.
ఓ నీకా గట్ల చెప్పు. అయినా నీకేమైతే చెప్పు, ఇట్లా రాంగపోంగ ఎంతమంది దొక్కుతలేరు చేత్తలేరు, వాళ్ళకేమన్నా అవుతుందా చెప్పు. అవి పట్టించుకోకే. సరే పట్టు, టక్క టక్క బొంద తాగుదాం.
అమ్మో నేనా? నా వల్ల కాదు, ఇవ్వరికే నాకు మస్తు భయం అవుతుంది.
సరే ఆ లైట్ అన్న పట్టు.
సరే ఆగాగు బావా, పూజ చేయాలి.
ఎందుకే దేవుడు రావాలనేది?
కాదు బావా, మనం దవ్వే దాంట్లోకి వెళ్ళి ఏం రావద్దని.
గట్లంటావు? అసొంటప్పుడు మనం తవ్వి పాయిదే ఉందే గాయిద్దాన.
అయ్యో ఏం రావద్దంటే దయ్యాలు రావద్దని.
గీ రోజులలో గవన్నీ నమ్ముతాండే.
రోజులు బాగాలేనప్పుడు ఏమన్నా నమ్మాలి.
సరే పట్టి. కానీ
ఆగు బావా, టైం పడుతుంది.
అయిపోయిందా?
ఇంకా చల్లద్దా?
ఇదేంటిది? బా సత్తు వచ్చేదాకా బుక్కుతా. బా సత్తు బాగా తీయగా అయింది. ఇది గారెలు తెచ్చేగా. అయ్యో అన్ని ముక్కలే తెచ్చింది. బట్ ఏం అంత ముక్క ముక్కలు పోనీ పట్టు. బాగా తింటాడు అయితే పట్టుకొచ్చింది.
నీళ్ళు గట్టగలతో
బయట నుంచి లేశక్తి రావద్దని.
అబ్బో ఛీ, ఇదేంత గిట్లున్నాయి?
గవ్వెందుకు తాగినావు?
అంటే ఇవి తాగడానికి తేలే మరి అంత ఎట్లా అత్తానే ఎక్కడే?
వినాయకుని నిమజ్జనం చేసినప్పుడు వాళ్ళ ముంచుకొచ్చిన.
చీ అంటే చెర్లయా? చి
అయినా గాలీలు ఎందుకు తాగినావు?
అంటే గారెలు తిన్నోళ్ళ కారం కారం అనిపిస్తే తాగిన్నే.
గారెలు ఎందుకు తిన్నావు?
అంటే అవి కూడా తినడానికి తేలే.
బొంద మీద పెట్టడానికి తెచ్చిన. అయినా నిన్ను గారెలు ఎవరు తినమన్నారు?
నేనే సత్తు బుక్కిన వాళ్ళే అంత గొంతంత తీయ తీయ అనిపిస్తే కారం అయితే మంచిగుండని గారెలు తిన్నా.
ఏంది సత్తు కూడా బుక్కినావా?
అంటే అది కూడా
అది సద్దున్నాడు గౌరమ్మని పూజించినప్పుడు సత్తు.
అందుకేనా బుక్కిన కొద్ది ముక్క ముక్క వచ్చుడు.
ఇక్కడ జల్లుతే ఏ దుష్టశక్తి రాదని నువ్వు తవ్వుదామన్నప్పటి నుంచి నేను దాచుకుంటా వత్తన్నా. ఇట్లా ప్రతి పండుకు ఏదో ఒకటి తీసుకుంటే పక్కకు పెడతాన్నా. వినాయక చవితి అప్పుడు నీళ్ళు, సద్దులప్పుడు సత్తు, సంక్రాంతి కప్పాలు, ఇవన్నీ తీసుకొచ్చి నేను దీని మీద పెడతా అంటే నువ్వేమో తిని పాడు చేసినావు.
సరే పట్టు, ఇప్పుడు తవ్వుకోవచ్చు కానీ.
అయిపోయింది బాగా. ఆగాగు ఆగు, ఇవి వేసుకునే
మళ్ళీ ఏంది తవ్వటానికి వచ్చినట్లేదు. ఇదేంటిది
బండ.
మెల్లంగానే అబ్బా ఇవన్నీ అవసరమా అని.
ఇప్పుడు ఇది నువ్వు వేసుకుంటే ఏమన్నా నీకు బరువు అవుతుందా?
సరే సరే ఇదేంటి ఇగో ఇది ఎక్కడిది?
అయ్యో చేయబట్టు. అంజనేయుని దండ బావా, కొండగట్టుకాడ నుంచి వాళ్ళు తెచ్చిళ్ళు. ఇది కట్టుకుంటే పుసుక్క నల్లకెళ్ళి దయ్యాలైనా నీకేం కాదు.
గళ్ళకెళ్ళి దయ్యాలు ఎందుకు వెళ్తాయి, నిధులే వెళ్తాయి. ఎన్ని లంకె బిందెలు వెళ్తాయేమో. కానీ
బావా టక టక తవ్వు, లేట్ చేయకు.
నువ్వు చేస్తాను లేటు పూజలు పునస్కారాలు అనుకుంటా.
అయిపోయా బావా. చిన్న కాళ్ళు మొక్కద్దు.
నా కాలు దూరం పెడతాను పిస్తాను.
అయ్యో
అమ్మయ్యా ఇప్పుడు తవ్వన్నా మళ్ళీ ఏం లేవు కదా.
తవ్వు, ఏం లేవు.
సరే దీని మీద ఏమన్నా చల్లుతావా? పరమేశ్వర, ఇల్లు ఎవరు ఉన్నారో కానీ బాగా ఉన్నోళ్ళై ఉండాలి, అప్పుడే మాకు ఇన్ని వెళ్తాయి. కానీ నువ్వేం చూస్తాను? అది ఆ పక్క ఇది. ఓ పిస్తానా పికాషటే అడబెట్టు. ఇగో నేను పెగిలిచ్చిన కొద్ది గిట్లా రాలేరే టక్ టక్.
అమ్మ నేను ముట్ట లైట్ పట్టుకున్నాగా.
నేను అన్ని రాలే అన్ని రాలే. అమ్మా నీళ్ళు తెచ్చినావా?
షీ బొందకాడ ఏం తింటాం ఏం తాగుతాం, అందుకే ఏం తేలే.
నువ్వు మంచిగానే ఉన్నావు. బా నడుము బాగా నొత్తుంది.
నడుములో తన్నది అవ్వలే, అప్పుడే నడుము నొత్తందా? నడు తవ్వు.
ఆ బి ఈ డి.
ఇంత తట్టన్న పట్టుక అయిపోవుగానే.
అవన్నీ పట్టుకొచ్చి అందుకు మనం మేము వంద రోజుల పనికి రాలే, బొంద తవ్వడానికి వచ్చినాం.
సరే సరే ఉర్రు. అమ్మా బొంద పెట్టినో లేదు, ఇంత మీదకి ఎట్టుంటే మంచిగుండే, మనకింత తవుడు తక్కువ.
అన్నీ మనకు తగ్గట్టు ఉండాలనుకోవద్దు బావా, అప్పుడు మనం అనుకున్న ఏం ఉండే అల్లా.
అబ్బా నువ్వు గట్లా మాట్లాడకే, ఇప్పటికే ఈ బొంద విన్నా నా ఆశలన్నీ. ఇప్పుడు గిట్టిల్లు ఏం వెళ్ళకుంటే ఇక నేను ఏడ్చుడే అవుతుంది. అట్ట అనిపిస్తుంది. ఏమన్నా పాట పాడలేవే, ఇంత హుషారు అనిపిస్తుంది.
నీకు దేవుడు బుద్ధి పెట్టలేదు బావా, ఇదేమన్నా పాటలు పాడే జాగానా?
అయితే ఏమైతుంది, పంజాంగ్ ఇంత ఫన్నుంటే మన్ను తవ్వుడు అనేది కన్ను కొట్టినంత అలకగా అవుతుంది.
అవుతుంది అవుతుంది, ఎవరన్నా ఇంటి ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
ఎవ్వరు రారు కానీ పాడే పాడు.
వాడా
అయితే నువ్వు కొంచెం దొవ్వేద్దా.
నేనెందుకు తాగుతా, అందుకే నాకు తిక్కలేస్తుంది. ఇంటికానేమో చెప్పినట్టు ఇంటా అంటివి, ఈడికి వచ్చిన వాళ్ళనేమో పాటలు పాడు డ్యాన్సులు చేయన పడితివి.
సరే ఉర్రకు, నువ్వు పాడకున్నా మంచిగా కానీ అవన్నీ ఎర్రుడికి మళ్ళీ ఊళ్ళో ఉరికి రాజిక్కి. ఇది పొసి పొసి ఉంది తావుడు. ఏదో ఇంత పని చేస్తా అని పిలిస్తే పంది కూర్చున్నట్టు కూర్చుంది. లేకుంటే ఇంటికాడ మంచిగా పని చేస్తావు కానీ
అసలు ఇది బొందేనా బావా, లేకుంటే ఉత్తరాలకు పని చేసి బొంద అనుకున్నావా?
నువ్వు మంచిగానే ఉన్నావు, నాకు తెలియదు.
వెళ్ళింది బావ, నాకు భయం అవుతుంది.
ఆగు, ఇవేంటి,
చేతులు బావ, నాకు కాలు చేతులు ఆడుతున్నా, నాకు మస్తు భయం అవుతుంది.
ఎందుకు భయపడితేవే? ఆగు అత్తగా అత్తలే వెళ్ళింది పట్టు.
ఏంటిది బావ అది?
చైనే.
అబ్బా గోల్డ్ చైనా?
కాదే, కుక్కను కట్టేసే చైన్ లెక్కుంది.
కొంపదీసి బొంద ఇంట ఏదన్నా కుక్కదా
ఏ కాదు, మనుషుల్లే కానీ దీనికి ఎందుకో గొలుసులు ఉన్నాయి.
కట్టేసినట్ట? తాళం, దీనికి తాళం ఎందుకు వేసిల్లు బావా?
ఏమో నాకేం తెలుసే, ఆగు ఇది మొత్తం దూడితే తెలుస్తుంది.
అమ్మో అద్దు బావా, నాకు మస్తు భయం అవుతుంది. ఇది ఏదన్నా దుష్ట శక్తి కావచ్చు. అబ్బా పోదంపా, అబ్బా ప్లీజ్ పోదంపా.
ఏ ఉర్రకు నీ ఇంతగానో వచ్చి పొక్కదొన్నోళ్ళు పోదాంపా అంటావు, ఆగలేవు.
అమ్మ నాకు భయం అవుతుంది, పోదంపా.
నా ఉర్ర కుర్ర కుర్ర కొలానత్తాను. నిన్ను రుద్రాక్షలు ఆగా ఆగే, ఎందుకు ఇది అన్న పానం ఉన్నదా వస్తున్నదా? ఎందుకు
నీ తోడు పాడగాను ఇంకెంతసేపు తోడుతావు?
అరే వెళ్ళొద్దానే.
అల్లేం వెళ్ళాయి.
అవు సత్క ఉంగరమే ఏదోటి బంగారుతో బింగారుతో పట్టుకో పట్టుకో.
బంగారుదేనా?
అమ్మ లంకె బిందెలేవే, లంకె బిందెలేవే, నల్లదారం తాయితే ఏంటిది?
తాయి వెండిదా పిండిదా ఇటు మళ్ళీ దాన్ని ఎందుకు లేపుతాను?
దీని కింద ఏమైనా ఉంటాయని ఈ తాళం ఉంది కానీ
దానికి చైన్ కట్టుందిగా.
ఈ తాళమే వెళ్తలే.
ఇల్లు ఏం లేవు బాబా, వెళ్ళిన కాడికి మాజాలు ఇక పోదంపా.
పోదామా?
పోదంపా.
లాస్ట్ టైం ఒకసారి గడ్డపార మళ్ళీ చూస్తే ఏమన్నా లంకె బిందెలు, అరే ఏమన్నా ఉన్నా కానీ
అరే ఏం లేవంటే తబ్బు
ఏమన్నా బిందెలు ఉన్నా తడితే ఏం లేక
పాప
ఉరుకుతా మరి.
కొడుకు టకటక కూడుపు వాళ్ళు వస్తారు.
ఏంటిది అది?
మళ్ళేమైంది? ఏంటిది బావా?
ఇది దీందే అనుకుంటా కదా.
కానీ నువ్వు ఒకటి గమనించినావా అని?
ఏంటిది?
ఇది దీని బొత్తల దొరికింది. అంటే ఇది మింగైనా ఉండాలి, లేకుంటే ఎవరైనా ఇంకెవ్వరికి దొరకకుండా లోపలేసి ఉండాలి.
నాకు అర్థం అయితలేదు.
ఇది మామూలు మనిషి శవం కాదనుకుంటేనే మంత్రాలు వచ్చినదైనా అయ్యి ఉండాలి, లేకుంటే ఇంకేదైనా అయ్యి ఉండాలి. దీనికి అక్కడక్కడ ఏదో గుచ్చినట్లు గుర్తులున్నాయి. మళ్ళా మట్టి అంతా పుషి పుషి లేదా, రాళ్ళేమో కుప్ప లెక్క పోసి ఉన్నాయి.
ఉంది
అందుకే మనకి ఇది సమాధి లెక్క అనిపించలే. నాకు తెలిసి ఇంతకు ముందే దీన్ని వాళ్ళు తవ్విల్లే, కానీ ఏం ఎరగనట్టు ఎట్లుందో అట్లా పెట్టేసిపోయిండు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే తవ్విన వాళ్ళు ఎందుకు ఏం తీసుకోకుండా వదిలేసిపోయిండు, నాకు అది అర్థం అయితే లేదు.
బావా, మనం కూడా ఎట్లున్నాయో అట్లా పెట్టిపోదామా?
అంటే ఇప్పటిదాకా నాకు తిన్న వరకు కదా విన్నానే మెంటల్ దానా.
అది కాదు, మళ్ళీ ఏమన్నా జరగకూడదు జరిగితే
అరే ఏం జరగదే, వాళ్ళంటే పిరికోళ్ళు పారిపోయిండు, మనం అట్లా కాదు కదా.
ఏం చేస్తున్నావు?
తాళం తీస్తా.
అరే నీకేమన్నా పిస్తానా బొందలావిడ ఎక్కువ దేవుడా అంటే ఇంకా నువ్వు తాళం కూడా తీస్తానవా?
అది కాదే, పుస్తకం అది బంగారం అయితే నీకు చైన్ అవుతుంది
అయితే తీయి.
మరి. ఇది ఇది పెట్టు, ఇది పెట్టు. ఇది ఏం కనబడుతుంది గంత చిన్న ఇది దిగు, అదేం కొరకు. అరే మా తాళం లోపలికి పోతుంది. అయిపోయింది. అమ్మ ఇది ఇల్లు సత్తలేదు ఏంది,
శిలం పట్టిందో మరి మట్టిరికిందో.
ఏమో ఈ తాళానికి అగ్గిదలుగా.
అగ్గో నేను ఏమని జరుగుతున్నానని లైట్ ఆటమూట వెలుగుతుందా ఏంది? ఆగో. అమ్మో, దీనికి దయ్యం పట్టిందా ఏంది?
అరే
తాళం తీస్తేందుకు తినక పడుతుంది తింపు.
అరే తిరగద్దానే, అబ్బా ఏళ్ళు ఎర్రగానే. అస్తర్లేసిండు. ఏంటిదే?
అగో అక్కడ ఎర్ర వెలిగింది.
ఎక్కడ నీ ముఖం?
అగో దాని కళ్ళల్లా
అది లాంతర్ లైటే.
కాదు, నిజంగానే వెలిగింది.
సరే సరే ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, బంగారం కావచ్చు. ఇక కూర్పుతానా?
కూడుకు టక టక కూర్చోవాలని ఒకసారి.
బావా వాళ్ళు అత్తాళ్ళు.
దుడ్డు వస్తాను ఎట్లా?
బావా ఈ కుక్క కూడా బావా
ఏదన్నా కుక్క వచ్చి రోడింది అనుకుంటారు పాయే.
తీసుకెళ్ళ.
ఏది ఏది నీ?
ఇప్పుడు తర్వాతి పర్ఫార్మెన్స్ కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పండి.